హలో అండి, గుమ్మడి అయితే పెడుతున్నానండి. 2 గుమ్మడికాయలు అయితే తీసుకున్నాను. అయితే గుమ్మడికాయలు తీసుకున్నాను కానీ లేతగా ఉన్నాయండి. గుమ్మడికాయలు ఆడవాళ్ళు కొట్టకూడదు, మగవాళ్ళ చేత కొట్టించాలి. మా వారు కొడుతున్నారండి, కానీ చాలా లేతగా ఉన్నాయి. అయితే నేను ఏంటంటే గుమ్మడికాయలోని పిక్కలు అయితే తీసేస్తున్నానండి. పిక్కల వల్ల ఏంటంటే వడియాలు పేలుతాయి వేపేటప్పుడు, అందుకని పిక్కలు అయితే తీసేస్తానండి నేను. తీసేసి కొంచెం పెద్ద ముక్కల కిందే కోసుకుంటున్నారు. మరీ చిన్నవి అయితే లేతకాయలు కదా, మొత్తానికి కనబడమని కొంచెం పెద్ద ముక్కలే కోసుకుంటున్నానండి. అయితే మొత్తం అన్నీ కోసేసాను. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా పిసికి దాన్ని అయితే మూట కట్టాలండి. ఒకరోజు నైట్ అంతా పెట్టేయాలి. అందులోనే నీరంతా పోవాలండి, లేదంటే పిండి కలిపేటప్పుడు మనకి పలసన అయిపోద్ది. అందుకని బాగా పిసకాలండి. ఉప్పేసి పిసికేసి ఒక క్లాత్ పెట్టి దాని మీద బరువు పెట్టాలండి. ఎంత బరువు పెడితే అంత వాటర్ దిగిపోద్ది. అయితే మరుసటి రోజుకి ఈ విధంగా అయితే వచ్చినాయండి ముక్కలు. అందులో కాస్త జీలకర్ర వేసాను, ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసానండి. ఒక 10 పండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 3 అంగుళాలు అల్లం తీసుకున్నానండి 2 కాయలకి. అర కేజీ పప్పు అయితే నానబెట్టుకున్నానండి నేను. పప్పు అయితే గట్టిగా రుబ్బుకోవాలండి. మన గారెల పప్పు ఎలా రుబ్బుకుంటాం ఆ విధంగా రుబ్బుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టేసుకున్నానండి పచ్చిమిరపకాయలు అవిని. దాన్ని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకుని మనం ఉప్పు చూసుకోవాలండి. ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు వేసాం కనుక మనకు ఉప్పు ఎంత పడుతుందో చూసుకోవాలి ఒకసారి. నాకైతే సరిపోలేదండి, కొద్దిగా పడింది, వేసుకున్నాను. మనం వడియాలు పెట్టుకునేటప్పుడు క్లాత్ అయితే తడుపుకోవాలండి కంపల్సరీ. క్లాత్ తడిపితేనే వడియాలు అయితే మనకు బాగా వస్తాయి. వడియాలు పెట్టేటప్పుడు చేయి కూడా తడుపుకోవాలండి. మనకి పిండి చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి వడియాలు. లేదంటే పిండి అంతా చేతికి అంటుకుంటుందండి. మనం ఈ విధంగా పెట్టుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. అంతేనండి, వడియాలు అయితే అన్నీ పెట్టేశాను, మొత్తం అయిపోయినాయి. ముదరకాయలు అయితే బాగా వస్తాయండి వడియాలు. మనకి కొంచెం పెద్ద సైజే పెట్టుకోవాలండి వడియాలు ఇవి, ఎందుకంటే కాయ లేతది కదా, దానివల్ల కొంచెం పెద్ద సైజే పెట్టుకోవాలి. అంతేనండి, వడియాలు అయితే అయిపోయినాయి. మధ్యాహ్నానికి ఈ విధంగా నేను ఒలిసేసుకున్నాను. ఒలిసేసి పళ్ళల్లో పెట్టేసుకున్నానండి. రేపు ఒకసారి ఎండబెడితే సరిపోద్ది. అంతేనండి.